నా పేరు నానబోయిన ఓదెలు, నేను నర్సంపేట సేల్స్ ఆఫీసర్ను. మాది insecticides India limited company. ఇప్పుడు మనం లెంకపల్లి విలేజ్లో ఉన్నాము, నల్లబెల్లి మండలంలో.
కుమ్మరికోటి దాంట్లో డెమో పెడతాను సినిమా.
అన్నారపు కోటి అనే ఫార్మరు మొన్న షిన్వా హెర్క్యులెస్ ఒక 3 డేస్ క్రితం కొట్టిండు.
ఎక్కడన్నా ఇంకా రారా అది?
ఇది రిజల్ట్ చాలా బాగుంది. పురుగు మరియు పై ముడత, కింది ముడత అన్ని రకాలుగా పనిచేసి మండలు పెరుగుదల వచ్చి ఇప్పుడు మనం ఈ ఫీల్డ్ షోలోనే ఉన్నాం. ఇప్పుడు రైతు మాటల్లో మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేం పేరు?
నమస్తే. కోటి అన్నరపు, లింకాలపల్లి.
మీ దేవురు? ఇది ఎలా పనిచేసింది చెప్పండి.
పెరుగుదల, కింది ముడత, మీది ముడత, చెట్టు ఎలుపుకొస్తుంది.
పురుగు
పురుగు కూడా చచ్చిపోయింది. అప్పుడు మండల మండలి ఇరిగింది ఇది కొట్టక ముందుకు.
గ్రీనిష్ వచ్చింది కదా, వినరా నా లెంకపల్లి రైతు సోదరులారా, అందరు వినండి.
వచ్చింది.
ఇప్పుడు దీన్ని వాడడం వల్ల ఇతర మందులకు దీనికి తేడా ఏంటిదంటే, ఇది ఎట్లాంటి రకమైన త్రిప్స్ అంటే తామర పురుగులను కంట్రోల్ చేస్తుంది సమర్థవంతంగా. 20 రోజుల వరకు కంట్రోల్ చేస్తుంది ఈ సినిమా అనేది. తామర పురుగులు కంట్రోల్ కావడం వల్ల పై ముడత పోతుంది.
నల్లి
త్రిప్స్ కంట్రోల్ అవుతాయి.
కట్ చేయి.
డబ్బు ముడత.